మనకు ప్రజాపాలనలో 139 దరఖాస్తులు వచ్చినాయి. దానిలో 130, 19 ఎలిజిబుల్ అయినాయి, 120 ఎలిజిబుల్. ఇప్పుడు చదివి పెట్టాం.
కొంచెం అటు జరమన్నా. అదే కొంచెం ఊరికే మొత్తం మాకు అన్నకు వస్తలేదని.
ఒక్క రెండు కంప్యూటర్లో ఎంట్రీ కాకపోవచ్చు.
అదే మళ్ళీ నీ లేట్ అవుతుంది, మాకు అటు పోవాలి.
ఇప్పుడు దరఖాస్తులు ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి, ఇప్పుడు ఇవ్వండి, తీసుకుంటాం.
ఇవాళకి ఇచ్చిన సంగతి ఏంది? మళ్ళీ కొత్తగా ఇచ్చుడు ఏంది? ఎన్ని బట్టలు ఇస్తారు? వారాలు మీ సేవలు మీ సేవలు బతికిమంటారా? జిరాక్స్ వల్ల బతికిమంటారా? మీ ప్రజాపాలన ఎన్ని బట్టలు ఇస్తారు? ఇంకా రుణమాఫీ అయితే లేదు. నాది అంటించిన ఏం లేకపోతే అది అప్లికేషన్ ఇవ్వమంటే అంటించిన, ఫ్యామిలీ ఫోటో దిగమంటే ఫ్యామిలీ ఫోటో దిగిన, ఇంకా రుణమాఫీ అయితే లేదు. రేషన్ కార్డు నా పేరు అత్తలేదు. మళ్ళీ 5 ఏళ్ళ నాకు రేషన్ కార్డులో బియ్యం అత్తలేవు.
నేనేం పని చేస్తాను? నేను గవర్నమెంట్ నౌకరు. నేను
అప్లికేషన్ అంటే అప్లికేషన్ ఇచ్చిన, మండలంలో ఎంఆర్ఓకి ఇచ్చమంటే ఇచ్చిన, ఇప్పటికి కూడా బియ్యంలో రేషన్ కార్డులో నా పేరు రావడానికి నా రుణమాఫీ ఆపిరు.
నేనేమంటున్నా అంటే
రేషన్ కార్డులో నా పేరు లేకపోతే రుణమాఫీ.
పాప ఉంది, వాళ్ళకి ఇంతవరకు ఎంట్రీ కాలేదు. వాళ్ళు మీ సేవ ద్వారా పెట్టుకున్నారు. రేషన్ కార్డు ఎలిజిబులే, మెంబర్ ను కూడా ఎలిజిబుల్. ఇప్పుడు రేషన్ కార్డుకు ఆ ఫ్యామిలీ ఎలిజిబుల్ అన్నప్పుడు ఎడిషన్ ఇప్పుడు మనం లిస్టు నోటీస్ బోర్డులో వేస్తారు.
అడిషనల్ పెట్టుకున్నా కానీ కాలేని వాళ్ళని ఎట్లా గుర్తించారు?
1272.
గారు, ప్రజాపాలనలో రేషన్ కార్డు కోసం అప్లై చేసుకోమని గత 6 నెలల క్రితం పెట్టిరు కదా, అప్పుడు రేషన్ కార్డు కోసం ఎంతమంది లబ్ధిదారులు అప్లై చేసుకున్నారు? కానీ కౌంట్ చెప్పండి ఒకసారి. ఇప్పుడు 139 అని మీరు ఇప్పుడు చెప్తున్నారు. 139 శాంక్షన్ అయిన తర్వాత వెరిఫికేషన్ చేసిన మీరు చేసి 19 ఏమో తీసేసి. నేను అది కాదు అడిగేది. ప్రజాపాలనలో 6 నెలల క్రితం ఇదే గ్రామ పంచాయతీలో ఆ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ దరఖాస్తులు తీసుకున్నారు. తీసుకొని మీరు ఒక స్లిప్ ఇచ్చిర్రు. అందులో ఎంతమంది రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నారు పట్టణంలో?
ఎన్ని వేల మంది?
ఎన్ని వేల మంది అప్లై చేసుకున్నారు రేషన్?
ఎన్ని వేల మంది?